ధీరజ్ వాళ్ళ నాన్న పోలీస్ స్టేషన్లో ఉన్నాడని తెలిసి చాలా ఫాస్ట్గా పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. ఇక అక్కడ రామరాజు అయితే పోలీస్ స్టేషన్లో సెల్లో ఉంటాడు. ఇక వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా రామరాజు కోసం పోలీస్ స్టేషన్కు వస్తారు. అక్కడ ఉన్న భద్రావతిని చూసి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక ధీరజ్ అయితే ఫాస్ట్గా వచ్చి మా నాన్నని మీరు ఎందుకు అరెస్ట్ చేశారు అని చెప్పి అక్కడ ఉన్న పోలీసులు నిలదీస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న రామరాజు అయితే రే నువ్వేమి ఎక్కువగా బాధపడకు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక రామరాజు అలా లోపల ఉండడం చూసి ఛీ ఏంటి నాన్న నా మీద నాకే అసహ్యం వేస్తుంది, నా కారణంగా మీరు జైల్లో ఉండడం ఏంటి అని చెప్పి ధీరజ్ చాలా బాధపడతాడు. ఇక ప్రేమ అయితే బయట బాధపడుతూ ఉండడం చూసి ధీరజ్ ఇలా అంటూ ఉంటాడు, చూసావా నీ కారణంగా ఇప్పుడు మా నాన్న ఇలా జైల్లో ఉన్నాడు. ఇప్పుడు నా కుటుంబం మొత్తం ఇక్కడ రోడ్డున పడింది. ఆ రోజు నీ గురించి ఆలోచించి మా అమ్మ నీ మెడలో తాళి కట్టమంది. నీ మెడలో తాళి కట్టడం కారణంగా ఇప్పుడు నా ఫ్యామిలీ మొత్తం ఇక్కడ రోడ్డున పడింది. నీ కారణంగా ఇప్పుడు మేము ఇంత కూడా చాలా బాధపడుతూ ఉన్నాం. ఇదంతా జరగడానికి కారణం నువ్వే అని చెప్పి ధీరజ్ ప్రేమని అనరాని మాటలన్నీ అంటూ ఉంటాడు. అది చూసి ప్రేమ అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అదే అక్కడ ఉంది చూడు మా అమ్మ, నువ్వు మా అమ్మ నీకోసం ఎంత మంచి చేసింది, కానీ నువ్వు మాత్రం చేసింది ఏంటి, తన తాళిబొట్టుకు విలువ లేకుండా చేసావని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో ప్రేమ అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అసలు ఇదంతా జరగడానికి కారణం మా అత్తయ్యని నేను ఇప్పుడే వెళ్ళి నిలదీసి అడుగుతానని చెప్పి ప్రేమ అక్కడి నుండి వాళ్ళ అత్తయ్య భద్రావతి దగ్గరికి అయితే వెళ్తూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel.